Welcome to Mana Bheemili News. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
తిరుపతిలో వారాహి బహిరంగ సభలో డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు.
హోంమంత్రి వంగలపూడి అనిత కామెంట్స్. స్వర్ణాంధ్ర 2047తో ప్రపంచ దేశాల్లో భారతదేశం అగ్రగామిగా అభివృద్ధి చెందాలి.
ఉచిత ఇసుక విధానాన్ని తక్షణమే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన సిపిఐ నేతలు. నర్సీపట్నం పరిసర ప్రాంత ప్రజలకు వెంటనే ఇసుకను సరఫరా చేయాలని మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ శుక్రవారం demand. Supreme court CBI director పర్యవేక్షణలో వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం. భూమన కరుణాకర్ రెడ్డి.
తిరుపతిలో వారాహి బహిరంగ సభలో డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కలియుగ దైవానికి అపచారం జరిగితే ఊరుకుంటామా అంటూ పేర్కొన్నారు. సనాతన ధర్మాన్ని అవమానిస్తే సహించమని స్పష్టం చేశారు. 11 సీట్లకు భగవంతుడు కుదించినా బుద్ధి రాలేదంటూ వైసీపీపై ఫైర్ అయ్యారు.
మనం బాధపడకూడదు, రాముడిని తిడితే బాధపడకూడదు, నోరెత్తకూడదు అన్నాం అనుకోండి, మనం వెంటనే హిందూ మతాన్ని మొదలైపోతాం. The moment we say we have to safeguard our religion, when you abuse Lord Sri Rama, none of us should feel bad about it. The moment we utter our pain, the moment we say our voice, the moment we say we reflect our pain, suddenly we become Hindu fanatics. Would you dare to do the same thing to Islam? Do you have the same thing to do Christianity? No, you won't do it. Because Hindus are a docile society. They believe in karma. Let the God punish them. Let me tell you, we are deeply hurt. అంటే వీళ్ళు ఎవరినైనా ఏదైనా తిట్టొచ్చు, కానీ మనకు బాధపడే హక్కు లేదు, బాధని వ్యక్తపరిచే హక్కు అంతకన్నా లేదు. భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని దూషించు, అపహాస్యం చేయి, అన్య మతాలను వెనకేసుకొస్తే అది true secularism according to the so called pseudo secularism. The so called secularist is what they say. You abuse Sanatana Dharma. Not even a word against Islam, not even a word against Christianity. You won't dare to do it. That's the definition of secularism for you people.
దశాబ్దాలుగా చూస్తున్నాం, ఇదేం కొత్త కాదు. చట్టాలు కూడా పనిచేస్తాయా? చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయి అంటే సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను, సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి. అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం, దయా చూపిస్తారు. ఇంకా దూషణ చేసే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి. అయిన వాళ్ళకి ఆకులు, కాని వాళ్ళకి కంచాలు. ఇప్పుడు అది కూడా పోయింది, ఆకులు కూడా పోయింది, చేతుల్లో పెట్టి లాక్కోమంటున్నారు సనాతన ధర్మం ప్రాక్టీస్ చేసేవాళ్ళు. ఇది సరదాగా చెప్పట్లా. ఈ స్టేట్మెంట్ని సబ్స్టాన్షియేట్ చేయడానికి చిన్న ఉదాహరణ. ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు, సనాతన ధర్మం ఒక వైరస్, దాన్ని అంతం చేస్తాం.
హోంమంత్రి వంగలపూడి అనిత కామెంట్స్. స్వర్ణాంధ్ర 2047తో ప్రపంచ దేశంలో భారతదేశం అగ్రగామిగా అభివృద్ధి చెందింది. 2024-29 వరకు గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నాం.
హోంమంత్రి వంగలపూడి అనిత కామెంట్స్. స్వర్ణాంధ్ర 2047తో ప్రపంచ దేశాల్లో భారతదేశం అగ్రగామిగా అభివృద్ధి చెందాలి. 2024, 2029 వరకు గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నాం. వృద్ధి రేటు పెరిగేలా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాం. గత 5 సంవత్సరాలుగా అన్ని రంగాలను నిర్వీర్యం చేశారు. అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడ్డారు. అనకాపల్లి జిల్లా అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశాలున్నాయి. 73 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. పర్యాటక, వ్యవసాయం, పారిశ్రామిక రంగాలతో జిల్లా మరింత అభివృద్ధి చెందుతుంది. పాఠశాలలో మౌలిక వసతులు కల్పిస్తున్నాం.
ఈ రోజు వచ్చిన అవుట్పుట్ ఏదైతే ఉందో దాని మినిట్స్ అన్ని కూడా ఏ మండలం వైజ్గా ఒక యాక్షన్ ప్లాన్ అనేది రెడీ చేశారు. 34 మండలాలకి అన్ని మండలాలకి కూడా యాక్షన్ ప్లాన్ రెడీ చేశారు. ఈ యాక్షన్ ప్లాన్ ఆ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యేస్కి, అక్కడ ఉన్న పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి ఇస్తే అక్కడ వాళ్ళు ఇంకా దానికి ఏదైనా యాడ్ చేయటమా లేకపోతే ఇంకా ఇంప్లిమెంటేషన్స్ ఏదైనా చేయాలి అనుకుంటే కనుక మళ్ళీ ఇంకొక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఫర్దర్గా లాస్ట్ అండ్ ఫైనల్ రిపోర్ట్ని గవర్నమెంట్కి సబ్మిట్ చేయడానికి కూడా మేము ఈరోజు రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. దానికి కలెక్టర్ గారు కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ప్రతి సెక్టార్లోని కూడా మనం ఆలోచించుకుంటే ఇంతవరకు లాస్ట్ 5 సంవత్సరాల కాలంలోని కూడా ప్రతి సెక్టార్ కూడా నిజంగా చెప్పాలంటే నిర్వీర్యం అయిపోయింది. అగ్రికల్చర్ సెక్టార్ దగ్గర నుంచి ఇందాక నేను మీటింగ్లో కూర్చుంటే ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి, ప్రాన్ కల్చర్ సంబంధించి వాళ్ళైతే బయటకు వచ్చి ఆక్వా కల్చర్ అయితే గగ్గోలు పెడుతున్నారు. అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం, మళ్ళీ మేము ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండాలి, మీరు మాకు సపోర్ట్ చేయండి, డెఫినెట్గా మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా వచ్చి మాకు అందరికీ చెప్పే పరిస్థితి కూడా కనిపిస్తాం.
చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా పెన్షన్లు 4,000 రూపాయల పెన్షన్లు ఇంటింటికి తీసుకెళ్ళేస్తున్నాం. నీకు మళ్ళీ వాలంటీర్లు ఇవ్వద్దన్నాం కదా అని రోడ్డు మీద వదిలేలే. సెక్రటేరియట్ స్టాఫ్ని తీసుకుంటున్నాము. ఫస్ట్ తారీఖు కల్లా, ఫస్ట్ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజైనా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. చెప్పింది చెప్పినట్టుగానే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసాం. చెప్పింది చెప్పినట్టుగానే ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టాం. ప్రతి ఒక్కటి కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసుకున్నాం. ఇంకా చూసుకోవాలంటే ప్రతి ఒక్క ఆస్పెక్ట్లోని కూడా జనాలకు ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటున్నాం. వాటిలో భాగంగానే సూపర్ 6లో కూడా భాగంగానే కొన్ని కొన్ని దసరాకి కూడా ఈ బస్సెస్కి సంబంధించి, గ్యాస్కి సంబంధించి ఫ్రీ గ్యాస్ ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ సిద్ధపడుతుంది. అంటే ఎక్కడా కూడా ఒకటి మాత్రం అర్థం చేసుకోవాలి. అంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉందంటే, నేనే మొత్తం ఊడ్చేసాను కదా, ఇంకేముంది చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడానికి, చంద్రబాబు నాయుడు గారు ఎలా ఇస్తారు అని ఆలోచిస్తున్నాడు. కానీ అక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాదు, అక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి సంపద సృష్టించడం తెలుసు, ప్రజల్ని కాపాడడం తెలుసు. కాబట్టి ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా ముందుకెళ్తారు. మీరు కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. ఈయన మాట్లాడితే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అంటాడండి. అదే విద్యా దీవెన ఎప్పుడు ఇచ్చాడు?
అమ్మఒడి.
అమ్మఒడి ఎప్పుడు ఇచ్చాడండి? గవర్నమెంట్లోకి వచ్చిన 7 నెలల తర్వాత, 8 నెలల తర్వాత ఇచ్చాడు. నాకు తెలిసి సంవత్సరం అయిపోయినట్టుంది. ఈయన ఇప్పుడు కూర్చొని మాట్లాడతాడు, నేను ఎప్పుడెప్పుడో చూశాను, నేనుంటే అది వచ్చేది, నేనుంటే ఇది వచ్చేది అని. అసలు ఉండకూడదనే 11 ఇచ్చింది, మళ్ళా నేనుంటే నేనుంటే అని మాట్లాడుకోవడం ఎందుకు? అది కాదు కదా. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మోసాలన్నీ బయటకు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాలన్నీ బయటకు వస్తున్నాయి. శిక్ష అయితే డెఫినెట్గా ఉంటుంది. సంకల్ప బలం ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశీర్వాదంతో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత డెఫినెట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి క్యాబినెట్లో కూడా దాని గురించి మాట్లాడి దీని మీద ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకొని ఒక 2047కి ఒక డాక్యుమెంట్ని కూడా రెడీ చేయడానికి మనం సిద్ధపడ్డాం. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా కంపల్సరీగా 2047కి ఇక్కడ ఉన్నాం, మనందరం ఉంటాము ఉండము తర్వాత విషయం. కానీ మన పిల్లలకి సైతం ఈరోజు ఒక మంచి విజనరీ డాక్యుమెంట్ ఇవ్వడంలోనే కానీ, ఒక విజనరీ ఆస్పెక్ట్లో కానీ మనందరం భాగస్వాములై ఉన్న ఒక తృప్తి మాత్రం మీకు మాకు కనుక డెఫినెట్గా ఉంటుంది. అది మాత్రం కంపల్సరీ మనం చూస్తాము. అట్ the same time మనందరికీ తెలుసు, ఈరోజు ఏదైతే అన్ని సెక్టార్లు కూడా అభివృద్ధి జరగాలి, అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని ఒకే ఒక ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తున్న దీనికి మీరందరూ కూడా సూచనలు సలహాలు ఇవ్వాలి. ఎందుకంటే ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఒక పెద్ద టాస్క్. మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి మనం తీసుకున్న ఒక టాస్క్. దీంట్లో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేయాలి అనే ఉద్దేశం.
ఉచిత ఇసుక విధానాన్ని తక్షణమే అమలు చేయాలని, భవన నిర్మాణ రంగాన్ని కాపాడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ విజయవాడ ధర్నా చౌక్లో సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా మాట్లాడుతున్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు.
ఇసుక మాఫియాను,
అరికట్టాలి ఇసుక మాఫియాను, అరికట్టాలి ఇసుక మాఫియాను, కల్పించాలి బిల్డింగ్ కార్మికులకు పనులను, కల్పించాలి బిల్డింగ్ కార్మికులకు పనులను, కల్పించాలి బిల్డింగ్ కార్మికులకు పనులను.
ఈ 4 నెలలుగా ఇసుక దొరక్క భవన నిర్మాణ కార్మికులు ఆకలితో అలమటిస్తున్నారు. ఉపాధి లేదు. ఏదైనా చిన్న చిన్న ఇళ్లు రిపేర్లు చేసుకుందామన్నా, ఇళ్లు కట్టుకుందామన్నా, లేకపోతే ఏదైనా వేరే సిమెంట్ పని చేసుకోవాలన్నా సామాన్యులకి ఇసుక అందుబాటులో లేక అన్నిటిని కూడా ఆపుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఇప్పుడు కొత్త విధానం ప్రకటించిన తర్వాత వారానికి ఒక్కరోజు, అది అర్ధరాత్రి పూట లైన్లో వదులుతున్నారు. ఇప్పుడు ఒక్కొక్క ట్రాక్టరు దాని బేస్ లెవెల్కి తీసుకుపోవటానికే 7,000-7.5 వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు. గతంలో ఇది 4,000-4.5 వెయ్యి ఉన్నది. అంటే ఉచిత ఇసుక పోయింది. అంతకుముందు కన్నా కూడా రేటు పెరిగింది, అది కూడా దొరకటం లేదు. ఇంతకన్నా అన్యాయం అనేటువంటి విషయం ఇంకోటి లేదు. అందుకని తక్షణం ఈ ఉచిత ఇసుక హామీని అమలు జరిపేదానికి చర్యలు తీసుకోవాలి. వచ్చే 2 వారాల లోపల ఈ పూర్తిగా అందరికీ ఉచిత ఇసుక అందుబాటులోకి తీసుకురావటానికి ఒక సమగ్రమైనటువంటి చర్యలు తీసుకోని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక సత్యాగ్రహం కూడా చేయాల్సి వస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నాను.
వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి అనేక కారణాలతో పాటు ఇసుక అందుబాటులో లేక రేట్లు పెంచబట్టి భవన నిర్మాణ కార్మికులే కాదు ప్రజల ఆగ్రహంతో ఆ ప్రభుత్వాన్ని దించారు. మమ్మల్ని అధికారంలోకి తీసుకురండి, ఇసుకని ఉచితంగా అందరికీ అందిస్తాం, అందుబాటులో ఉంచుతాం అనే మాట చెప్పారు కూటమి. మరి ఆ మాటని నమ్మి జనం ఓట్లేశారు. 110 రోజులు గడిచింది. ఆ హామీ, ఉచిత ఇసుక హామీ ఏమైందని అడుగుతా ఉన్నారు జనం. ఇవాళ ట్రాక్టర్ ఇసుక 7,000. ఇదే ఒక 6 ఏళ్ల క్రితం 2,000 రూపాయలు అమ్మారు ఆ రోజు తెలుగుదేశం హయాంలో. మధ్యలో వైసీపీ హయాంలో పెంచేశారు, దాన్ని మించి వాళ్ళ తెలుగుదేశం హయాంలో పెరిగిపోయింది. లారీ ఇసుక రావాలంటే 25,000 రూపాయలు తక్కువ లేదు. ఆఖరికి చెప్పాలంటే బస్తా ఇసుక ఇవాళ 150 నుంచి 200 రూపాయలు. సిమెంట్ కంటే ఇసుక రేట్ ఎక్కువైపోయింది. కేజీ 4 రూపాయలు పడుతుంది ఇసుక. ఎక్కడుంది ఇవాళ భవన నిర్మాణ రంగం? రాష్ట్రంలో మేము అభివృద్ధిలో నడిపిస్తాం, ఉపాధి చూపిస్తామన్నారు, కొత్త ఉద్యోగాలు ఇస్తామన్నారు. కొత్త ఉద్యోగాలు సరే, ఉన్న భవన నిర్మాణ రంగంలో పనులే లేవు. ఇల్లు కట్టుకునే వాడికి విపరీతమైనటువంటి ఖర్చు పెరిగిపోతా ఉంది. ఏమవుతున్నాయి ఈ డబ్బులందరూ? అందుకే ఇసుకలో అవినీతి, ఆ రోజు వైసీపీ అవినీతి, ఇవాళ తెలుగుదేశం అవినీతి అని జనం ప్రశ్నిస్తున్నారు. రెండోది ఆన్లైన్ అన్నారు. ఆన్లైన్ అర్ధరాత్రి 2ంటికి ప్రారంభం అవుతుందా?
వారంలో ఒకరోజు ఇస్తారా? ఆన్లైన్లో రోజు ఎంతమందికి అందుబాటులో ఉందో ముఖ్యమంత్రి గారికి తెలీదా? అందుకే ఇవాళ మంచి ప్రభుత్వం అని చెప్పారు. మంచి ప్రభుత్వం అంటే ఇసుక రేటు పెంచే మంచి ప్రభుత్వం అనుకోరు జనం. ఉచిత ఇసుక ఇస్తే అప్పుడు ప్రభుత్వాన్ని ప్రజలు గుర్తిస్తారు. అందుకే ఇప్పటికి ఒక నెల ఆగారు, 2 నెలలు ఆగారు, 3 నెలలు, 100 రోజులు దాటిపోయింది. ఇక సమయం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ప్రత్యక్ష జోక్యం చేసుకుని అన్ని క్వారీలు తెరిపించి ఉచితంగా ఇసుక అందుబాటులోకి తెచ్చి భవన నిర్మాణ రంగాన్ని, కార్మికుల్ని ఆదుకోవాలని. ఇది అందరి సమస్య, కార్మికుల సమస్యే కాదు. అందుకే ఇవాళ సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాం అన్ని చోట్ల కూడా. ఇప్పటికైనా స్పందించాలి, లేకపోతే రాబోయే కాలంలో ఉద్యమం ఉధృతమవుతుందని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
నర్సీపట్నం పరిసర ప్రాంత ప్రజలకు వెంటనే ఇసుకను సరఫరా చేయాలని మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ శుక్రవారం డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు ఉచితంగా ఇసుక ఇవ్వాలని పేర్కొన్నారు. అధికారులు వెంటనే ఇసుక సరఫరా చేయకపోతే న్యాయ పోరాటం చేస్తామని పేర్కొన్నారు.
ఇది శాండ్ గురించి కూడా మరి లెటర్ కూడా ఇచ్చాం. అంటే డీడీ మైన్స్ అనేది శాండ్ గురించి ఇచ్చాం, కలెక్టర్ గారికి కాకుండా. అయితే ఈ శాండ్ది కూడా డీడీ మైన్స్ వారికి అలాగే కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, సుమారుగా మీ అందరికీ తెలుసు, గతంలో మన ఎన్నికల ముందు సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలోనే భవన నిర్మాణ కార్మికులు అంటే సుమారుగా 5,000 పైగా ఉంటారు జనాలు. అంటే ప్రతిదీ కూడా దానికి సంబంధించి చాలా మంది ఎన్నికల ముందు మరి కొత్త ప్రభుత్వం వస్తే బాగుంటుంది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే బాగుంటుంది, ఉచితంగా ఇసుకిస్తారు, మరి ఇస్తే మనకు బాగుంటుంది, మన అందరం కూడా కుటుంబాలు బాగుంటాయని చెప్పి చాలా మంది సుమారుగా 90% మంది మరి తెలుగుదేశం పార్టీని గెలిపించారు. అయితే మేమేమన్నామంటే మేము కూడా ఆశపడ్డాం, నిజంగా మరి ఫ్రీగా ఇసుక వస్తుంది కనుక మరి బాగుంటుంది అని చెప్పి అనుకున్నాం. ఇక్కడే మరి ఇప్పటికే మేము లెటర్ కూడా పెట్టాం. ఇక్కడ ఏదైతే వేల టన్నులు ఉందో నర్సీపట్నంలో అవన్నీ కూడా ఉచితంగా ఇవ్వాలని చెప్పి గతంలో మరి కలెక్టర్ గారికి కూడా పెట్టాం. సుమారుగా అది కూడా 13వ తారీఖున గత నెల పెట్టాం. అంటే ఈ రోజు కూడా 20 రోజులు అయింది. కలెక్టర్ గారికి పెట్టాం, మైన్స్ పెట్టాం. ఒక్కసారి అంటే ఎందుకంటే ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ఇసుక గురించి. గత ప్రభుత్వంలో ఇసుక 5,000కు 4,000కు వచ్చేది. మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఫ్రీగా ఇసుక వస్తుందని చెప్పి ఎంతో మంది హాస్పిటల్ గెలిపించారు. ఈ రోజు మా నర్సీపట్నం నియోజకవర్గం గురించి చెప్పాలంటే ఒకసారి ఇప్పుడున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారి మాటలు కూడా ఒకసారి విందాం మనందరం కూడా.
నేను చెప్పా, ఉచిత ఇసుక ఇస్తాను, ఇచ్చాం. ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే ఉచిత ఇసుక అంటే మేము ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు.
ఏంటంటే ఎక్కడ వేసుకుంటే అక్కడ మీరు పట్టుకెళ్ళి కోరుకోండి, ఒకవేళ ఎవరన్నా అబ్జెక్షన్ చేస్తే అది వింత పశువుల కింద చెప్పారు. మేము కూడా నర్సీపట్నం సంబంధించి మరి ఇప్పటికే చాలా మంది శాండ్ గురించి మరి ఎడ్ల బళ్ళు కూడా ఫైన్ వేస్తున్నారు, ట్రాక్టర్లు వెళ్తే ఫైన్ వేస్తున్నారని చెప్పి ఒక పక్క నుంచి రైతులు చెప్తున్నారు. ఒక పక్క చూస్తే ఏమో ముఖ్యమంత్రి గారు ఈ విధంగా ఇచ్చారు. దీని ప్రకారం రేపు రాబోయే రోజుల్లో మేము దాని మీద కూడా ఒక కార్యక్రమం చేస్తాం. అయితే ముఖ్యంగా ఏదైతే మేము లెటర్ పెట్టామో ఇక్కడ వేల టన్నులు ఉందో నర్సీపట్నం మరి టౌన్ ఇక్కడ ఏదైతే గబ్బాడికి సంబంధించి ఏదే అన్నా అంటే గబ్బాడలో స్టాక్ పాయింట్ ఇచ్చిన సంగతి అందరికీ తెలుసు. ఇది ఎవరు స్టాక్ చేశారు అని చెప్పంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరు మాట్లాడలే. ఎందుకంటున్నానంటే ఎందుకు మాట్లాడలేకపోతే మాకు అర్థం కావట్లేదు. గత ప్రభుత్వంలో క్లియర్ గా ఒక జీవో పాస్ చేశారు, ఇసుక స్టాక్ పాయింట్లు కానీ ఇసుక రీచ్లు కానీ పెట్టారు. దానికి సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంటే అక్కడ గబ్బాడలో ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ప్లేస్ కూడా ఇచ్చారు. ఇదంతా రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలుసు, కాకపోతే వాళ్ళు భయపడి లేదా ఎందుకో చెప్పడం ఎందుకని చెప్పలేదు తప్ప ఇది అఫీషియల్ గా జరిగింది. మేము కోరేది ఏంటంటే ఏదైతే వేల టన్నులు ఉందో అవన్నీ కూడా ఫ్రీగా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం మేము. మీరు త్వరలోనే ఇప్పటికే ఆపారు, దాన్ని ఎంక్వైరీ చేయమన్నారు. తొందరగా ఆ ఎంక్వైరీ చేసి మేము కోరేది ఏంటంటే మా కలెక్టర్ గారిని ఏదైతే స్టాక్ లో ఉందో వేల వేల టన్నులు ఉందో అవన్నీ కూడా వెరిఫై చేసి మరి గతంలో వారికి గవర్నమెంట్కి ఉన్న డిఫరెన్స్ కానీ ఏదైనా జీవో ప్రకారం కానీ ఏదైనా రూల్స్ రెగ్యులేషన్ ప్రకారం మీరందరూ వెరిఫై చేసి మాకు కావాల్సింది ఏంటంటే ఈ ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఫ్రీగా ఇసుక ఇవ్వాలి. అక్కడ ఉన్న ఫ్రీ ఇసుక వారికి పే చేస్తారా గతంలో ఉన్న వాళ్ళకి లేదా అది మీ రూల్స్ ఏ విధంగా ఉన్నాయో మాకు తెలియదు. కానీ మాకు కావాల్సింది అంటే మా ప్రాంతంలో ఉన్న వేల టన్నుల ఇసుకని ఫ్రీగా సప్లై చేయాలని చెప్పి మరి ఇప్పటికే మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి డీడీ మైన్స్ వారికి కూడా చెప్పాం. మరి 20 రోజులైంది, ఈ రోజు కూడా రాలేదు మరి సమాధానం. మరొక వారం రోజులు చూసిన తర్వాత దీని మీద కూడా మేము మరి కోర్టుకి వెళ్తామని చెప్పి మరి దొరగారు మరి కోర్టు ద్వారా మరి మేము వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఈ రోజు
తిరుమల లడ్డు వ్యవహారంపై సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. 5 సభ్యులతో స్వతంత్ర సీట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించిన విషయం తెలిసిందే. దీనిపై టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి స్పందించారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ సిబిఐ సిట్ బృందం విచారణను పూర్తిగా స్వాగతిస్తున్నామన్నారు.
ఇద్దరు ఆఫీసర్లు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు ఆఫీసర్లు, కేంద్ర ఆహార భద్రతా సంస్థ నుంచి ఒక అధికారిని దర్యాప్తును కొనసాగించటానికి నియమించటం మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. మా సమయంలో నేను కానీ సుబ్బారెడ్డి గారు కానీ టీటీడీ పాలక మండలి అధ్యక్షులుగా ఉన్న కాలంలో ఏ విధమైనటువంటి తప్పు చేయలేదని ఆ దేవదేవుని పాదాల మీదనే ప్రమాణం చేసి చెప్పటం జరిగింది.
కేవలం దురుద్దేశ్యమైనటువంటి ఆలోచనలతో ఈ రకమైనటువంటి ఆరోపణలు మా మీద వేసి ఆ నిందను తుడుచుకోవటానికి మా మీద బురద చల్లటం అన్నది చాలా అన్యాయమైనటువంటి విషయం. ఈ ఆరోపణ ద్వారా దాదాపు 140 కోట్ల మంది హిందువుల మనసుల్లోకి గాఢంగా వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టకే మచ్చగలిగే విధంగా అందరూ భావించేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీని మీద మా వాళ్ళు సర్వోన్నత న్యాయస్థానానికి వెళ్ళటము, సర్వోన్నత న్యాయస్థానం దీని మీద చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వటము జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి సిట్ ఏ విధంగానూ కూడా న్యాయం చెయ్యదు అని మా భావన, అదే మా వాదన. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయనే ఒక తీర్పును ఇచ్చి నెయ్యిలో పశువుల కొవ్వు కలిపారు అని తీర్పు ఇచ్చిన తరువాత ఆయన నియమించినటువంటి సిట్ ద్వారా ఏ రకంగానూ కూడా సరి అయినటువంటి దర్యాప్తు జరగకపోవటమే కాకుండా ఖచ్చితంగా నిర్దోషులను దోషులుగా నిలబెట్టే ప్రయత్నం కూడా జరగవచ్చును అన్నటువంటి భావన అందరిలోనూ కూడా కలిగింది. కానీ ఈ రోజున సర్వోన్నత న్యాయస్థానం ఈ రకమైనటువంటి ఆదేశాలు ఇవ్వటం మూలంగా ఆ స్వతంత్ర దర్యాప్తు సంస్థ సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో వాస్తవాలను వెలికి తీసి ఏది నిజం ఏది అబద్ధం అన్నటువంటి విషయాలన్నీ కూడా అతి తొందరలో బయటికి వచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తుంది అని మాకు ప్రగాఢమైనటువంటి నమ్మిక ఉన్నది. సాక్షాత్తు దేవదేవుడే, ఆ శిఖరవాసుడే, ఆ వేదమూర్తే, ఆ శక్తిమూర్తే సర్వోన్నత న్యాయస్థానం ద్వారా ఈ రకమైనటువంటి తీర్పు ఇచ్చి వాస్తవాలను వెలికి తీసేటువంటి ప్రయత్నం చేసింది అని మనస్ఫూర్తిగా భావిస్తున్నా. నిజాలు నిగ్గుదేలుతాయి, సత్యం గెలుస్తుంది, అసత్యం ఓడుతుంది. అబద్ధాన్ని నిజం చేయటానికి ఎంత తీవ్రంగా ప్రయత్నం చేసినా అది ఇతర విషయాలలో అబద్ధం నిజంగా మారవచ్చునే కానీ ఏడుకొండలవాడి.